జంతు సంరక్షణే ధ్యేయంగా ఇప్పుడు మన దర్శిలో చందు వెట్ ఫార్మా, కురిచేడు రోడ్, Darsi. మా వద్ద గేదెలు, ఆవులు, గొర్రెలు, కోళ్లు మరియు అన్ని రకములైన జంతువులకు మందులు హోల్సేల్ రేట్లకే అమ్మబడును.
2025 డిఎస్సిలో టీచర్స్గా ఎంపికై విధుల్లో చేరి ఉన్నటువంటి నూతన టీచర్లకు ఏపీటీఎఫ్ ప్రతినిధులు సర్వీస్ రిజిస్టర్లను అందజేస్తూ వారిని అభినందించారు. అందులో భాగంగా చందలూరు హైస్కూల్ నందు ఫిజికల్ డైరెక్టర్ గా చేరి ఉన్న వలిశెట్టి ఆంజనేయులను అభినందిస్తూ సర్వీస్ రిజిస్టర్ అందజేశారు. కార్యక్రమంలో ఏపీటీఎఫ్ ప్రముఖులు తూము శ్రీనివాసులు, నక్క కోటేశ్వరరావు, వాకా జనార్దన్ రెడ్డి, వి చక్రధర్, సందు వెంకటేశ్వర్లు, జి వేణు, ఎంఎల్ మంజుల ఉన్నారు.